క్రెడిట్ అయితే మాకు, విమర్శలైతే ఇతరులకు. కర్ణాటక ప్రభుత్వం తీరుపై విమర్శలు వస్తున్నాయి. ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వద్ద తొక్కిసలాట అంతులేని విషాదం నింపడం తెలిసిందే. ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జ్యుడిషియల్ కమిషన్ నివేదికలో కెప్టెన్ విరాట్ కోహ్లీ పేరు ప్రస్తావించడం కలకలం రేపింది. పైగా ఈ నివేదికను రహస్యంగా ఉంచాలని నిర్ణయించడం మరింత వివాదాస్పదంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుందని ఈ నివేదికపై బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. నివేదికలో కోహ్లీ ప్రస్తావనను తప్పుపట్టింది.
బెంగళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర గత నెల ఐపీఎల్ విజయోత్సవాల సందర్భంగా చోటు చేసుకున్న తొక్కిసలాటలో పదకొండు మంది మృతి చెందటం, యాభై మూడు మంది గాయపడటం తీవ్ర విషాదం నింపిన సంగతి తెలిసిందే. దీనిపై తీవ్ర విమర్శలు వచ్చిన నేపథ్యంలో విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ జాన్ మైకేల్ డి కున్హా నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం జ్యుడిషియల్ కమిషన్ వేసింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన నివేదికలో కీలక విషయాలను వెల్లడించింది. తొక్కిసలాటలో ప్రభుత్వం అందించిన నివేదిక ప్రకారం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో విజయం సాధించింది. జూన్ మూడున ఆర్సీబీ యాజమాన్యం పోలీసులను సంప్రదించి విజయోత్సవ పరేడ్ గురించి పేర్కొంది. వేడుకలకు సంబంధించి వారు సమాచారం మాత్రమే ఇచ్చారు తప్ప ఫార్మట్ ప్రకారం అనుమతులు కోరుతూ ఎలాంటి అభ్యర్థనలు చేయలేదు. ఇలాంటి ఈవెంట్ల కోసం కనీసం ఏడు రోజుల ముందే అనుమతులు తీసుకోవాలి. అదే రోజు వేడుకల కోసం కర్ణాటక రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ చేసిన అభ్యర్థనను కూడా తిరస్కరించాం. ఎంతమంది వచ్చే అవకాశాలు ఉన్నాయనే దానిపై ఖచ్చితమైన సమాచారం లేకపోవడంతో అనుమతులు ఇవ్వలేదు. అయినప్పటికీ జూన్ నాలుగున ఆర్సీబీ టీం యాజమాన్యం పోలీసులను సంప్రదించకుండానే ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని తన అధికారిక ఎక్స్ ఖాతాలో విక్టరీ పరేడ్ గురించి పోస్ట్ పెట్టింది. విధానసౌధ నుంచి చిన్నస్వామి స్టేడియం ద్వారా విక్టరీ పరేడ్ నిర్వహించబోతున్నట్లు సోషల్ మీడియాలో ప్రకటనలు జారీ చేసిందని వెల్లడించింది. చిన్నస్వామి స్టేడియంలో జరిగే ఈ వేడుకకు ఉచిత ప్రవేశమని ప్రకటించింది. సోషల్ మీడియాలో మొదటి పోస్టు ఉదయం ఏడు గంటల ఒక్క నిమిషాలకు, చివరి పోస్టు మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాలకు పెట్టినట్లు తెలిపింది. ఆ తర్వాత ఆర్సీబీ మరో పోస్టులో విరాట్ కోహ్లీకి సంబంధించిన వీడియోను కూడా పంచుకుంది. అందులో ఆయన ఆ విజయాన్ని బెంగళూరు ప్రజలు, ఆర్సీబీ అభిమానులతో జరుపుకోవాలని ఉందని పేర్కొన్నారు. దీంతో స్టేడియం సామర్థ్యానికి మించి మూడు లక్షల మందికి పైగా హాజరయ్యారు. స్టేడియం చుట్టూ దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల దూరం వరకు ప్రజలు గుమికూడారు. దీంతో మార్గ మధ్యలో స్టేడియం వద్ద పెద్ద మొత్తంలో పోలీస్ సిబ్బందిని మోహరించారు. నిర్వాహకులకు సరైన ప్రణాళికలు లేకపోవడం, సంబంధిత అధికారులకు ముందస్తు సమాచారం అందించడంలో విఫలం కావటం వల్లే తొక్కిసలాట జరిగింది. అందరూ గుమికూడిన తర్వాత స్టేడియంలోకి వచ్చేందుకు ఎంట్రీ పాసులు కావాలని నిర్వాహకులు ఎక్స్లో పోస్టులు పెట్టారు. దీంతో అప్పటికే అక్కడికి చేరుకున్న వారు గందరగోళానికి గురయ్యారు. వేడుక నిర్వాహకులు గేట్లు తెరిచే క్రమంలో తొక్కిసలాట జరిగింది. మరోవైపు ఒకటి, రెండు, ఇరవై ఒక్క గేట్ నెంబర్ల వద్ద ప్రజలు బలవంతంగా లోపలికి ప్రవేశించేందుకు ప్రయత్నించినా పోలీసులు వారిని అడ్డుకుని ఉద్రిక్తతలను తగ్గించారు. ఈ క్రమంలో వేడుకను రద్దు చేయాల్సి ఉన్న కార్యక్రమాన్ని మాత్రం కుదించారు.
అయితే ఈ ఘటనకు సంబంధించి తమ నివేదికను రహస్యంగా ఉంచాలని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును అభ్యర్థించింది. అయితే దాన్ని తిరస్కరించిన న్యాయస్థానం అలాంటి గోప్యతకు చట్టపరమైన కారణాలు లేవని పేర్కొంది. మరోవైపు తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఐపీఎస్ అధికారి వికాస్ కుమార్ను సస్పెండ్ చేయటాన్ని రాష్ట్ర ప్రభుత్వం సమర్థించుకుంది. అధికారులు ఆర్సీబీకి సేవకుల్లా పనిచేయించారని గురువారం హైకోర్టుకు తెలిపింది. ఈవెంట్కు ఎవరు అనుమతిచ్చారని ప్రశ్నించకుండానే పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేశారని వెల్లడించింది. అలాగే తొక్కిసలాట ఘటన తర్వాత విజయోత్సవాలను ఎందుకు నిలిపివేయలేదో ఆ నివేదికలో రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. అప్పటికే అక్కడ అభిమానులు గుమికూడి ఉన్నారని, అకస్మాత్తుగా వాటిని నిలిపివేయటం వల్ల అభిమానుల్లో ఆగ్రహం వ్యక్తమై హింసాత్మక పరిస్థితులకు దారితీయొచ్చని భావించామని తెలిపింది. ఈ ఘటనను దృష్టిలో పెట్టుకుని వేడుక సమయాన్ని తగ్గించామని వివరణ ఇచ్చింది. మరోవైపు చిన్నస్వామి స్టేడియం వద్ద చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనపై కర్ణాటక ప్రభుత్వం విడుదల చేసిన నివేదికలో స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ పేరును ప్రస్తావించడాన్ని బీజేపీ తప్పుబట్టింది. ఆర్సీబీ విజయానికి ప్రభుత్వం క్రెడిట్ తీసుకోవాలని చూసిందని, ఇప్పుడు ఫ్రాంచైజీని కోహ్లీని నిందిస్తోందని దుయ్యబట్టింది. రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుందని ఈ నివేదికపై భాజపా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆర్సీబీ ఒక్కటే ప్రజలను ఆహ్వానించలేదు, కాంగ్రెస్ పార్టీ కూడా వారిని ఆహ్వానించింది. నివేదిక ప్రకారం ఆర్సీబీది మాత్రమే తప్పైతే ప్రభుత్వం పోలీసు అధికారుల్ని ఎందుకు సస్పెండ్ చేసినట్టు? ఈవెంట్ నిర్వహిస్తామని ఆర్సీబీ నుంచి సమాచారం ఉంటే ప్రభుత్వం అనుమతి నిరాకరించి ఉండాలి. ఈ విజయానికి క్రెడిట్ తీసుకోవడం కోసమే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ప్రజలను ఆహ్వానించారు. ఇప్పుడు గొప్ప ఆటగాడు కోహ్లీ ఆర్సీబీ మీద నిందలు వేయటం తప్పు అని భాజపా నేత అరవింద్ బెల్లాడ్ విమర్శలు చేశారు.